యూసేపులోకి రండి, వెనకలో. రానా, సీనన్నా. సీనన్నా. అయ్యా, నీకు ఉంటే సార్, ఇంకా ఎవరికైనా రావాలా?
జయప్రదం చేయండి బహుజనుల ఆత్మగౌరవ సదస్సుని. జయప్రదం చేయండి బహుజన ప్రజాప్రతినిధుల ఆత్మీయ సమావేశాన్ని. జయప్రదం చేయండి బహుజన ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమ. సభల్లో బీసీలకు 44% రిజర్వేషన్లను సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. చట్టసభల్లో బీసీలకు 44% రిజర్వేషన్లని సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. చట్టసభల్లో బీసీలకు 44% రిజర్వేషన్లని సాధిద్దాం, సాధిద్దాం.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత! ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత! మైనార్టీల ఐక్యత!
వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి సామాజిక న్యాయం! వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఉద్యోగస్తుల ఐక్యత! వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత! సాధిస్తాం.
ఈరోజు అనంతపురం జిల్లా కేంద్రంలో R&B guest house నందు రిజర్వేషన్ల పరిరక్షణ సమితి మరియు రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆగస్టు 3వ తేదీన బహుజన ప్రజాప్రతినిధుల ఆత్మీయ సమావేశానికి కరపత్రం రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ కార్యక్రమానికి వివిధ కుల సంఘాల నాయకులు, ఉద్యోగ సంఘాల నాయకులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఉద్యోగస్తులు మరి అందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో భాగంగా మాకు సంఘీభావం, ఈ కార్యక్రమము విజయవంతం చేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా మాకు రిజర్వేషన్ల పరిరక్షణ సమితి మరి రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను విన్నవించేది ఏమంటే, దేశంలో మరి రిజర్వేషన్ వర్గాలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంది. ఎందుకంటే దేశంలో ఉండే మరి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణ చేయడం వలన మాకు రావాల్సిన వాటా రాకుండా పోతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని మేము విన్నపం చేయడం ముఖ్యంగా విషయం ఏమంటే ఈ ప్రైవేటీకరణ అనేది చేయకూడదు అనేది మా యొక్క ఆలోచన, విన్నపము. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి జనాభా, దేశ జనాభాను కూడా లెక్కించాలని, అందులో భాగంగా జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లను అమలు చేయాలని ఈ సందర్భంగా విన్నవిస్తున్నాం. అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని పూర్తిగా రద్దు చేయాలని ఈ సందర్భంగా విన్నవిస్తున్నాం. మరి ఈ
జరగబోయే బహుజన ప్రజాప్రతినిధులకు ఆత్మీయ సదస్సుకు పిలుపునిస్తున్నాము. ఎందుకంటే సమాజంలో ఉన్నటువంటి ఎంతో మంది సేవా కార్యక్రమంలో నిర్వహిస్తున్నారు, కానీ వారి గుర్తింపు పొందడం చాలా తక్కువ. అటువంటి ఈ రోజు మన పోదర నాగరాజు గారు గుర్తించినందుకు నేను ఆయన కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. రాబోయే రోజుల్లో మేము చేసిన సేవలు ఈ ప్రభుత్వాలు కూడా గుర్తించాలి. 85% ఉన్నటువంటి మేము చాలా కోల్పోతున్నాము, ఉద్యోగపరంగా, రాజకీయంగా, ఆర్థికంగా. ఇప్పటి వరకు కూడా స్వాతంత్రం నుంచి 77 సంవత్సరాలు అవుతున్నా కూడా మాకు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది, మాకు న్యాయం జరగలేదు. ప్రభుత్వాలు చెప్తారే కానీ అది అమలు చేయడం లేదు. వెంటనే ఇది అమలు చేసి ఈ సభకు మీరు ప్రత్యేక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరూ పాల్గొని కోరుకుంటారు. Thank you.
బహుజన నాయకులకు ప్రజాప్రతినిధులకు జరిగే ఆత్మీయ సన్మానాన్ని కార్యక్రమాన్ని విజయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. స్వాతంత్రం సిద్ధించినప్పటి నుంచి దాదాపు 70 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా అన్ని కులాలు కూడా మిగతా అన్ని కుల అగ్రవర్ణాలు అన్ని కులాలతో పాటు సమానంగా లేకపోవడానికి కారణం రిజర్వేషన్లు సరిగా పూర్తిగా అమలు కాకపోవడమే. అంతేకాకుండా రాజకీయంగా దేశవ్యాప్తంగా 56% ఉన్న బీసీలకు 44% రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చేసి కులగణన చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే గత 70 సంవత్సరాలుగా బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీలు అందరూ కూడా మా యొక్క జనాభాను బట్టి మా యొక్క ప్రజాప్రతినిధులు తప్పకుండా వాటా కావాలని అడుగుతూ ఉన్నాం. అందుకు ఇన్ని సంవత్సరాలు పోటీ చేసిన పనిచేసినప్పటికీ కూడా ఇప్పటికి తుదకు ఆ అవకాశం కలిగింది. మరి జరిగే కులగణనలో తప్పకుండా అందుకు ఏ కులం ఎంత శాతం ఉన్నారని తెలియపిన తర్వాత ఆ ఏ కులాలు అయితే ఎంత శాతం ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఆ శాతాన్ని బట్టి వాళ్ళు ప్రజాప్రతినిధులుగా అవకాశం ఇవ్వాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబో రోజుల్లో 56% ఉన్న పాలకులు నిజంగా ప్రజాప్రతినిధులు అయితేనే ఈ దేశం సుభిక్షంగా ఉంటుంది, తప్పకుండా బాగుపడుతుంది. కానీ అందరూ అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు. ఈ దేశంలో 56% ఉన్న ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలు 80% ఉన్న వాళ్ళు అభివృద్ధి చెందనేదే పూర్తిగా ఈ దేశం అభివృద్ధి చెందని చెప్పేసి ఈ ప్రస్తుతం ఉన్న అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి. కాబట్టి తప్పకుండా ఈ 44% వారి వారి శాతాన్ని వారి వారి జనాభాను బట్టి ఇచ్చినట్లయితే తప్పకుండా అభివృద్ధి చెందుతుంది. అందువల్ల దానికి అందరూ ముందుకు రావాలని చెప్పేసి అందుకు మేము కూడా ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
బహుజనుల ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి మరి కరపత్రాలను విడుదల చేయడానికి మరి మన నాయకుడు, బీసీ ఉద్యమ నాయకుడు పోతుల నాగరాజు గారి ఆధ్వర్యంలో, అలాగే ఆర్ఎఫ్ రాష్ట్ర కన్వీనర్ అయినటువంటి నారాయణ నాయక్ గారి ఆధ్వర్యంలో నేడు అందరం సమావేశం ఏర్పడి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల ఐక్యంగా ఉండాలని, మరి వారి ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా ఆగస్టు 3వ తారీఖున అనంతపురం నగరంలో పెద్ద ఎత్తున ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది, కనీసము ఇలాంటి కార్యక్రమాలకైనా మనం పాల్గొని కార్యక్రమాలను విజయవంతం చేసినప్పుడే కనీసం మనము ఉన్నామనేటువంటి భావన అయినా కలుగుతుంది. సమాజానికి కూడా మనము ఎవరనేది తెలుస్తుందనే విషయాన్ని గుర్తించాలని చెప్పేసి బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ మాల ఉద్యోగుల సంక్షేమ సంఘం తరపున మేమందరం కూడా అందరినీ కూడా అభ్యర్థిస్తూ ప్రార్థిస్తున్నాం.
పరిరక్షణ సమితి రిజర్వేషన్ ఉద్యోగుల సమాఖ్య ఆధ్వర్యంలో వ్యవస్థాపకులైనటువంటి డాక్టర్ పోతుల నాగరాజు గారు నిర్వహిస్తున్నటువంటి బహుజనుల ఆత్మీయ కలయికను ఆగస్టు 3వ తేదీ అనంతపురం నగరంలోని లలితకళా పరిషత్తులో ఏర్పాటు చేయడం జరిగింది.
పోస్టర్ తీసుకోపా చేసేది.
మరి ఈ బహుజనుల ఆత్మీయ కలయికని విజయవంతం చేయడానికి అన్ని వర్గాల ప్రజలు కలిసికట్టుగా ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈ ఆత్మీయ సన్మాన సభను విజయవంతం చేయడానికి దళిత గిరిజన సంఘాల జేఏసీగా తమ పాత్ర కూడా ముందు ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేయడం జరుగుతుంది.
అదే చెప్తున్నా, అందుకే నిలబడాను.
మరి ప్రధాన ఉద్దేశం ఏమంటే బీసీలకు చట్టసభల్లో కానీ ఇతర రంగాల్లో కానీ ప్రాతినిధ్యం వహించే విధంగా 44% రిజర్వేషన్ సదుపాయం కల్పించాలని చేస్తున్నటువంటి డిమాండ్ అయితేనేముంది. మరియు ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల పట్ల చూపుతున్నటువంటి వివక్షతను వ్యతిరేకిస్తూ ఈ వర్గాలకు సమన్యాయం, జనాభా దామాషా ప్రకారం ప్రాతినిధ్యం వహించే విధంగా కూడా ఈ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపాలని చెప్పేసి కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. మరి పోతుల నాగరాజు గారు నిర్వహిస్తున్నటువంటి ఈ బహుజనుల ఆత్మీయ సన్మాన సభను విజయవంతం చేయడానికి అందరూ కలిసికట్టుగా రావాలని చెప్పేసి మరోసారి తెలియజేస్తాం.